సూళ్లూరుపేట MB News. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై సమగ్ర దర్యాప్తు జరపాలి, నిందితులను కఠినంగా శిక్షించాలి. యునైటెడ్ పాస్ట్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో క్రైస్తవ సంఘాల డిమాండ్. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట UPF ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ. ఈ నెల 24న తూర్పుగోదావరి జిల్లా కొంతమూరు సమీపంలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై సమగ్ర దర్యాప్తు జరిపించి నిందితులను అరెస్టు చేసి ప్రవీణ్ పగడాల కుటుంబానికి న్యాయం చేయాలని సూళ్లూరుపేట యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో క్రైస్తవ సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆదివారం సూళ్లూరుపేట బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం వద్ద యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో క్రైస్తవ సంఘాలు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ మృతిపై అనేక అనుమానాలు ఉన్నాయన్నారు. ప్రవీణ్ పగడాల ప్రమాదవశాత్తు మరణం కాదని, ముమ్మాటికి ఇది హత్యేనని తెలిపారు. ఈ కేసులో పోలీసుల వ్యవహార శైలిపై అనుమానాలు రేకెత్తిస్తున్నాయన్నారు. కేసును నీరుగార్చేందుకు ప్రమాదంగా చిత్రీకరిస్తున్నారని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి దర్యాప్తును వేగవంతం చేసి అసలు నిందితులను పట్టుకుని క్రైస్తవ సమాజానికి న్యాయం చేసే దిశగా కఠినంగా శిక్షించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ దైవ సేవకులు సూళ్లూరుపేట, తడ, వరదాయపాలెం, దొరవారిసత్రం మండలాల నుండి పెద్ద ఎత్తున క్రైస్తవ విశ్వాసులు పాల్గొన్నారు.